హలో అండి, welcome to our channel Akhil Home style cooking. ఈరోజు మన వీడియో వచ్చేసి రెండు రకాల దోశల రెసిపీస్ అండి. ఈ దోశలను ఒక్కసారి మీరు చేశారంటే మళ్ళీ మళ్ళీ ఎలా చేసుకుని తింటారు, అంత టేస్టీగా అయితే ఉంటాయి. ముందుగా సగ్గుబియ్యం దోశలు ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే చూసేయండి. ఈ సగ్గుబియ్యం దోశల్ని చాలా క్రిస్పీగా అంతే టేస్టీగా చాలా ఈజీగా కూడా ఎలా చేసుకోవచ్చో ఈ వీడియోలో అయితే చూసేయండి. ముందుగా అయితే ఒక బౌల్ అయితే తీసుకుని ఆ బౌల్లోకి ఒక కప్పు వరకు సగ్గుబియ్యం అయితే తీసుకోవాలి. నేనైతే చిన్న సగ్గుబియ్యం అయితే తీసుకున్నానండి. మీ దగ్గర ఒకవేళ పెద్ద సగ్గుబియ్యం ఉన్నా తీసుకోవచ్చు. ఆ సగ్గుబియ్యంలోకి ఒక అరకప్పు వరకు మినపగుళ్ళు కానీ మినపప్పు కానీ వేసుకోండి. పొట్టు మినపప్పు అయితే విడిగా వేరే బౌల్లోకి అయితే వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి వన్ టేబుల్ స్పూన్ వరకు పచ్చెనపప్పు అయితే వేసుకోవాలి. ఇలా మూడు ఇంగ్రీడియంట్స్ వేసేసిన తర్వాత ముందుగానే వాటర్ పోసేసి రెండు మూడు సార్లు అయితే కడిగేయండి. మరలా మనం ఈ పప్పులు నానిన తర్వాత కడిగే అవసరం అయితే ఉండదండి. అందుకే ముందే శుభ్రంగా అయితే కడిగేసి మీరు తాగే మంచినీళ్ళు అయితే పోసుకోండి. ఎందుకంటే సగ్గుబియ్యం నానిన తర్వాత వాటర్ని అయితే పీల్చేసి మెత్తగా అయితే అయిపోతాయి. కాబట్టి కడిగిన తర్వాత మీరు తాగే మంచినీళ్ళు అయితే పోసుకోండి. నెక్స్ట్ వచ్చేసి వేరే బౌల్లోకి అయితే రైస్ అయితే వేసుకోవాలి. ఏ కప్పుతో సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు రైస్ అయితే వేసుకుని శుభ్రంగా కడిగేసి అయితే వాటర్ పోసి మరలా నానబెట్టుకోండి. ఈ బియ్యం, సగ్గు బియ్యం, పప్పులు ఇవన్నీ కనీసం ఐదారు గంటల సేపు అయినా నానబెట్టాలి. అంటే మనం మార్నింగ్ నానబెట్టుకుంటే ఈవినింగ్ అయితే నానిపోతాయండి. ఇప్పుడైతే ఈవినింగ్ అయితే చూపిస్తున్నాను, మార్నింగ్ అయితే నానబెట్టాను. ఇవైతే బాగా నానాయి. సగ్గుబియ్యం కూడా మెత్తగా అయితే నానిపోయాయి. ఈ విధంగా నలిపితే మెత్తగా అయితే ఉండాలి. బియ్యం కూడా బాగా నానాయి. ఇప్పుడు ఒకటి రెండు సార్లు బియ్యాన్ని అయితే కడిగేసి వాటర్ రిమూవ్ చేసేయండి. సగ్గుబియ్యం అయితే కడగవలసిన అవసరం లేదు, ముందుగానే మంచి వాటర్ పోసాం కాబట్టి కడగవలసిన అవసరం లేదండి. ఒక మిక్సీ జార్ అయితే తీసుకుని ఆ జార్లోకి సగ్గుబియ్యం పప్పులు అయితే వేసేసి అందులో వాటర్ కానీ ఉన్నట్లయితే వేసేసుకోవచ్చు. మీరు మామూలుగా దోశల పిండి అయితే ఏ విధంగా గ్రైండ్ చేస్తారో అదే విధంగా వీలైనంత మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోండి. ఇలా అయితే ఉండాలి. చాలా మెత్తగా అయితే ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసిన తర్వాత ఏదైనా గిన్నె అయితే తీసుకుని దానిలోకి అయితే వేసేయండి. ఇలా వేసేసిన తర్వాత అదే జార్లోకి నానబెట్టిన బియ్యాన్ని కూడా వేసేసుకోవాలి. వేసేసి కొద్దిగా వాటర్ అయితే పోయండి.
పోసిన తర్వాత దీన్ని కొంచెం లైట్గా బరకుండేలాగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా లైట్గా బరకుండేలా గ్రైండ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ముందు రుబ్బిన పిండిలోకి అయితే వేసేసుకుని ఒకసారి అయితే బాగా కలిపేయండి. రెండు పిండిలు మిక్స్ అయ్యేలాగైతే కలిపేసి మూత అయితే పెట్టేసి ఓవర్ నైట్ ఫర్మెంట్ చేయండి. నైట్ అంతా పులియబెట్టిన తర్వాత అయితే చూపిస్తున్నాను. ఇలా అయితే పులిసిందండి పిండి. ఇప్పుడు ఇందులోకి మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసుకోండి. సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి పిండి అంతటికి మిక్స్ అయ్యేలాగైతే కలిపేయండి. మనం దోశలు వేసుకోవడానికి కన్సిస్టెన్సీ విధంగా అయితే ఉండాలి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి దోశ పెనాన్ని అయితే పెట్టుకోవాలి. పెనం బాగా వేడైన తర్వాత లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఒక గరిటెడు పిండి అయితే తీసుకుని ఈ విధంగా స్ప్రెడ్ చేయండి. మీకు దోశ క్రిస్పీగా రావాలంటే వీలైనంత పలచగా అయితే స్ప్రెడ్ చేసుకోండి. ఇలా దోశ వేసిన తర్వాత ఫ్లేమ్ అయితే మీడియంలో పెట్టుకోండి. అలాగే దోశ పైన కొద్దిగా ఆయిల్ అయితే పోయండి. పోసిన తర్వాత అన్ని వైపులా దోశ కాలేట్టుగా పెనాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఈ విధంగా అయితే కాలనివ్వాలి. ఈ క్రిస్పీ దోశ వన్ సైడ్ కాలితే సరిపోతుందండి. నెక్స్ట్ మరలా దోశ వేసేటప్పుడు పెనాన్ని బాగా హీట్ అవనివ్వండి. హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసి దోశనైతే వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి అయితే అడ్జస్ట్ చేసుకోండి. ఈవెన్గా కాలిన తర్వాత తీసేయడమే. ఇలా సగ్గుబియ్యం దోశల్ని క్రిస్పీగా అండ్ టేస్టీగా కూడా చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చండి. ఈ దోశల్లోకి నేనైతే కొబ్బరి చట్నీ, పుట్నాల చట్నీ అయితే చేశాను. చాలా బాగుందండి టేస్ట్ అయితే. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్. ఇప్పుడు చూపించబోయే మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి కారం దోశలండి. ఉల్లి కారం దోశలు. ఇవి చాలా టేస్టీగా అయితే ఉంటాయి, అంతే క్రిస్పీగా కూడా వస్తాయి. మరి కారం దోశలు ఈజీగా ఎలా చేసుకోవాలో చూసేయండి.
ఒక బౌల్ అయితే తీసుకోవాలి. ఒక కప్పుతో మినపగుళ్ళు అయితే తీసుకోవాలి. అదే కప్పుతో మూడు కప్పులు బియ్యం అయితే తీసుకోవాలి. బియ్యం తీసుకున్న తర్వాత అదే కప్పుతో పావు కప్పు పచ్చెనపప్పు అయితే తీసుకోవాలి. ఒక స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ అయితే పోసుకుందాం. ఒకసారి అయితే శుభ్రంగా కడిగేసుకుని నానబెట్టుకోవాలి. నాలుగు నుంచి ఆరు గంటల పాటు అయితే నానబెట్టుకోవాలి. ఆరు గంటల తర్వాత ఈ విధంగా అయితే నానియండి. చూడండి, బాగా నానియి. ఇప్పుడైతే రెండు మూడు సార్లు అయితే కడిగేసుకుని మిక్సీ జార్లో అయితే వేస్తున్నానండి. మిక్సీలో అయితే గ్రైండ్ చేస్తున్నాను. మీ దగ్గర గ్రైండర్ ఉన్నట్టయితే గ్రైండర్లో కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. మిక్సీ అయితే అందరి దగ్గర అవైలబుల్గా ఉంటుంది కాబట్టి మిక్సీ జార్లో అయితే వేస్తున్నానండి. కొద్దిగా వాటర్ అయితే పోసుకోవాలి.
ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, మెత్తగా ఈ విధంగా అయితే పట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ అయితే తీసి అందులో వేస్తున్నాను. నేను తీసుకున్న క్వాంటిటీకి రెండు సార్లు అయితే మిక్సీ పట్టవలసి వచ్చిందండి. రెండు సార్లు అయితే ఇలా గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడైతే వేస్తున్నాను బౌల్లోను. తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరైతే వేసుకోండి. ఒకసారి అయితే మిక్సీ చేసుకుందాం. ఇప్పుడైతే మూత పెట్టేసి ఓవర్ నైట్ అయితే అలా ఉంచేయాలండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కాబట్టి నైట్ అంతా అలా ఉంచేసేయాలి. ఇప్పుడు ఉల్లికారం చట్నీ అయితే ఇప్పుడే చేసేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న కళాయి అయితే పెట్టాను. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే పోసాను. ఒక టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు అయితే వేస్తున్నానండి. ఉదయం దోశ పైన కారం చట్నీ కోసం అయితే నైట్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఉదయం అయితే కొంచెం తెమలదని నైట్ అయితే ప్రిపేర్ చేసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను. ఈ పచ్చెనపప్పు కొద్దిగా వేగిన తర్వాత అయితే ఒక స్పూన్ ధనియాలు అయితే వేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయనైతే తీసుకుని సన్నగా కట్ చేసుకుని అయితే వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత చిన్న అల్లం ముక్కనైతే తీసుకుని కట్ చేసుకుని అయితే వేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుని వేసుకోవాలి. వేసుకున్నాక ఇలా మగ్గనివ్వాలి. ఇప్పుడైతే నాలుగు ఎండుమిరపకాయలు అయితే వేసుకుందాం. తర్వాత కొద్దిగా కరివేపాకు అయితే వేసుకోవాలి. కొద్దిగా ఏగనిచ్చాక అయితే స్టవ్ ఆపేయడమే. ముందేస్తే ఎండుమిర్చి మాడిపోతాయని లాస్ట్లో అయితే వేసానండి. ఇవైతే కొద్దిగా ఏగని వచ్చాక స్టవ్ ఆపేయాలి. చల్లారికైతే వేసుకోవాలండి. మిక్సీలో పట్టుకోవడానికి పేస్ట్ కింద అయితే పట్టుకోవాలి. ఇదేనండి ఉల్లికారం. మిక్సీ జార్లో అయితే వేస్తున్నాను చల్లారాక. ఇలా వేసేసిన తర్వాత ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోవాలి. కొద్దిగా చింతపండు, టేస్ట్కి తగిన సాల్ట్ అయితే వేసుకోవాలి. నేనైతే ఒక స్పూన్ వేసానండి, సరిపోతుంది. ఇప్పుడైతే గ్రైండ్ చేసేసుకోవాలి. గ్రైండ్ చేసేటప్పుడు ఒకసారి మధ్యలో ఆఫ్ అయితే వాటర్ పోసుకోవాలి చూసుకుంటూ. ఈ విధంగా మన ఉల్లికారం అయితే రెడీ అయిపోయిందండి. ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడమే. నెక్స్ట్ డే మార్నింగ్ పిండి ఈ విధంగా అయితే పులిసిందండి. ఇప్పుడు ఒక గుంట గరిటె అయితే తీసుకుని కలిపేసుకోవాలి.
ఈ విధంగా పిండి అంతా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుందాం. ఇప్పుడు దోశ ప్యాన్ అయితే పెట్టేసుకుని హీటెక్కనివ్వాలి. దోశ ప్యాన్ హీటెక్కిన తర్వాత అయితే దోశ అయితే వేసుకోవాలి. ఇలా ఒక గరిటె పిండి అయితే తీసుకుని వేసుకోవాలండి. ఈ విధంగా స్టవ్ మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలి. ప్యాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ అయితే దోశను కాలనివ్వాలండి. ఇలా దోశ వేసిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఉల్లికారాన్ని అయితే అప్లై చేయాలి. ఇదిగోండి, ఉల్లికారం అయితే చేస్తున్నాను. స్పూన్తో అయితే వేస్తున్నానండి. ఈ విధంగా దోశ అంతా అప్లై చేసుకోవాలి. ఇలా అయితే అప్లై చేసేసాను. ఇలా అప్లై చేసిన తర్వాత పుట్నాల పౌడర్ అయితే వేస్తున్నానండి. అదైతే ముందుగానే మిక్సీ పట్టుకుని పెట్టుకున్నాను, వీడియో లెంత్ అయిపోతుందని. ఇదిగోండి, పుట్నాల పౌడర్ అయితే వేస్తున్నాను. ఈ విధంగా వేసేసుకోవాలి. ఈ పుట్నాల పౌడర్ వేసిన తర్వాత ఆయిల్ అయితే పోసుకోవాలండి. ఈ విధంగా దోశ అంతా వేసుకోవాలి ఈ పౌడర్ని అయితే. ఇప్పుడైతే ఆయిల్ వేసుకుందాం. ఫ్లేమ్ మీడియంలో అయితే పెట్టుకుని అడ్జస్ట్ చేసుకుంటూ అయితే కాల్చుకోండి దోశనైతే, మాడిపోతుందండి లేకపోతే. ఈ విధంగా వేగిన తర్వాత అయితే తీసేస్తున్నాను. చూడండి క్రిస్పీగా ఎలా వచ్చిందో. ఇప్పుడైతే తీసేస్తున్నానండి. ఇలా మన ఉల్లికారం దోశ అయితే రెడీ అయిపోయింది. చూడండి చాలా బాగా వచ్చాయి. మరొక దోశ అయితే వేస్తున్నాను. సేమ్ అదే విధంగా అయితే వేస్తున్నానండి. ఒక గరిటెడు పిండి అయితే తీసుకుని వేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఉల్లికారం అయితే అప్లై చేసుకోవాలి. ఇలా స్పూన్తో తీసుకుని అయితే దోశ అంతా వేసేసుకోవాలి. సేమ్ ముందు వేసినట్లుగా పుట్నాల పౌడరు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే దోశ అయితే కాలిందండి, తీసేస్తున్నాను. అంతేనండి, ఈజీగా అయితే చేసేసుకోవచ్చు ఈ ఉల్లికారం దోశల్ని. చూసారుగా ఎంత బాగా వచ్చాయో. ఇప్పుడైతే మరొక దోశ అయితే వేస్తున్నానండి. సేమ్ అదే విధంగా వేసేసుకోవాలి. ఈ ఉల్లికారాన్ని నైట్ చేసుకోవడం వల్ల చాలా యూజ్ అవుతూ ఉంటుందండి. మార్నింగ్ అయితే పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు హడావిడి లేకోకుండా అయితే దోశలు అయితే వేసేసుకోవచ్చు. లేకపోతే మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు చాలా ఇబ్బంది అయిపోతుందండి. అందుకే నేనైతే నైట్ అయితే చేసేసుకుని ఉల్లికారాన్ని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటాను.
ఈ విధంగా చేసుకోవడం వల్ల మార్నింగ్ అయితే చాలా ఈజీగా అయితే దోశలు వేసేసుకోవచ్చు. ఈ ఉల్లికారం దోశలు తిన్నవాడు ప్లెయిన్ దోశలు అయితే తినలేరండి, అంత టేస్టీగా అయితే ఉంటాయి. చూడండి ఎంత క్రిస్పీగా అయితే వచ్చాయో. దీనిలో పల్లీలు పుట్నాల చట్నీ అయితే చేశాను, చాలా టేస్టీగా అయితే ఉన్నాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Akhil home style cooking.